హాయ్ అండి, అందరికీ హ్యాపీ ఉగాది. బ్లాగ్స్ తీయట్లే అని చాలా మంది అడుగుతున్నారు కదా, ఉగాది వస్తుంది, ఉగాది నుంచి స్టార్ట్ చేద్దామని. అయినా మ్యారేజ్ అయిన తర్వాత మా చెల్లెలతో ఫస్ట్ బ్లాగ్ ఇదే అన్నమాట.
మార్నింగ్ అలా లేచి బయటకు వచ్చాను. మేము నైట్ అనుకున్నాం అనమాట, ఫైవ్కి అలా లేచి నైన్ నైన్ వరకల్లా అంతా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందామని. కానీ మేము లేచేసరికి ఎయిట్ థర్టీ అలా అయ్యింది. ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇంకా ఆ హ్యాపీనెస్సే వేరు.
అమ్మ వాళ్ళు అంచు అమ్మ వాళ్ళు
ఇంకా అడిగేటోళ్ళు ఎవ్వరు ఉండరు కదా ఎప్పటిదాకా వండుకున్నా కానీ. ఇక మా మమ్మ అయితే మార్కెట్కి పోయింది, అందుకోసమే ఇక ఎయిట్కి అలా లేచి మా మా చెల్లెలేమో ఇంట్లో పనిచేసి, నేనేమో బయట ఊడ్చి కడగడం ఇదంతా చేశాను.
అమ్మ అక్కనా?
అలాగే ముగ్గు కూడా పెట్టేశాను.
ఇక్కడ చూడు.
ముగ్గులు వేయడం అంటే చాలా ఇలా ఫెస్టివల్స్ రోజు కొంచెం పెద్దగా అయితే వేస్తాము. ఇక మిగతా రోజులలో అయితే చిన్న చిన్న ముగ్గులు. కానీ ఈ ఉగాది పండగ అయిపోయి మేము ఇంటికి వచ్చేటప్పుడు మొత్తం పెయింట్ వేసేసి వచ్చామండి. పెయింట్ తోటి ముగ్గులు వేసాము. అక్కడ ఇటు సైడు ఇటు సైడు మొత్తం వేసాము. అమ్మకు మార్నింగ్ లేచి ఆమె వన్ కలా పోతుంది అనమాట మార్కెట్కి. అంత నైట్ లేచి ఊకి చల్లి ముగ్గేసి పోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకోసమే ఇంకా పెయింట్ తోటి వేసేసినాము. కొంచెం ఫ్రీ అయిపోతుంది. ఇంకా లేచి వాటర్ ఇట్లా చల్లేసి పండగలప్పుడు green colour yellow colour sorry yellow కలర్ది ఉంటుంది కదా, సాంపి కలరు, ఆ కలర్ చల్లేసి ఇంక వెళ్ళిపోతుంది అనమాట.
అక్కకి ఏబిసిడ్లు వచ్చినాయా? వచ్చినాయా? నీకు వచ్చినాయా?
మళ్ళీ ఆమె వచ్చి ఇంటికాడ వంట చేసుకొని మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి చేసుకునేసరికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట.
ఉం? ఉమ్.
ఉగాది రోజు కొత్త బట్టలు కట్టుకోవాలని అంటారు. ఎందుకంటే కొత్త సంవత్సరం మనకు ఉగాది నుంచే స్టార్ట్ అవుతుంది కదా. అందుకోసమే ఆ శారీ నేనైతే కుట్టించుకున్నాను, కొత్తది అనమాట. మా చెల్లెలు కూడా ఈసారి మ్యారేజ్ అయింది కాబట్టి ఆమె కూడా శారీ కట్టుకుంటుందని. నేను ఎప్పుడైనా ఏ పండగకైనా అసలు శారీ కట్టుకోను, మామూలుగా డ్రెస్సులు వేసుకుంటాను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. ఈసారి ఇద్దరం శారీస్ కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు అలా కట్టుకున్నాం అనమాట. ఇవన్నీ మ్యారేజ్కి వచ్చిన గిఫ్ట్స్ చాలా బాగున్నాయి. అన్నీ ఇలా సెట్ చేసి అయితే పెట్టేసినాము. ఇంకొక ఫ్రేమ్ మిగిలింది, అదైతే పక్కకు పెట్టేసిన, వాళ్ళ ఇంటికి పంపిద్దామని. కానీ వాళ్ళు ఎప్పుడు మర్చిపోతున్నారు, అసలు తీసుకునే పోతలేరు. మాకేందంటే అది చిన్నగా అమాదనం అలా పెట్టేసినాము, చేయి తాకిన కింద పడితే గ్లాస్ ఫ్రేమ్స్ కదా పగిలిపోతాయి అన్నట్టు అలా పెట్టేసిన. తీసుకుపోతారేమో ఇప్పటికైనా. ఇంకా పప్పు అయితే ఉడకబెడదామని హాఫ్ కేజీ నానబెట్టిన అనమాట. ఇదంతా ఇప్పుడు వాటర్ వేసి కడిగి కుక్కర్లో పెట్టేసి.
అంతే వేయాలి.
ఏం వేసినావు అమ్ములు? ఇక్కడ చూడు, ఏం వేస్తున్నావు?
భక్షాలకి పప్పు రుబ్బుతాం కదా, దాంట్లోకి చక్కెర కలుపుతున్నాం మనం.
ఇది చక్కరి కలుపుతుంది.
చక్కెర కలుపుతున్నాం,
చక్కెర అను,
చక్కరి చక్కరి
తెక్కడా
చక్కెర ఇదంతా కలుపుకొని
చక్కెర అను. అంశు
ఇంకొంచెం ఎలా
ఎయ్ మిక్సీకి పట్టుకోవాలి.
మిర్చి పట్టుకోవాలి.
మిక్సీ అను ఒకసారి, మిక్సీ
ఇదేం మిర్చి ఆడు? ఇదేమి మిర్చి గిన్నె.
ఇది మిక్సీ గిన్నె.
నువ్వు ఒకసారి మిక్సీ అను.
మిర్చి
మిథ్యా
మిక్కీ నిక్నేములు పెడతాడు అన్నిటికీ.
అంశు మిథ్యా
కలుపుతున్నాను.
చాలా చక్కెర చాలే, ఇంకా ఆయనతో పోసే చాలు, పోసే
ఇంకొంచెం
ఏ చాలిగా
చాలు, తీయగా అవుతుంది మళ్ళా వద్దు.
కొంచెం కొంచెం
కొంతమంది కొంత
చాలు నాన్న. ఇది హాఫ్ కేజీ పప్పు, కేజీ పిండి అనమాట.
పప్పు.
వీటితోటి భక్షాలు చేద్దాం. పప్పు ఆడికి పప్పు ఎంత ఉందో అంతవరకు నీళ్ళు పోసుకుంటే చూడు పప్పు ఎంత బాగా ఉడికిందో. ఇట్లా అంటే స్మాష్ అయిపోతుంది. దీన్ని కచ్చపక్కగా మిక్సీకి వేసుకుంటే అయిపోతుంది.
కింద కింద
చాలు.
అంశు ఇక్కడ చూడు, అంశు చెక్కడాను ఇక్కడ చూడు.
కలపాలా?
చక్కెర
ఇలానా ఇలానా
మూత ఆడబెట్టి డబ్బా ఆడబెట్టుకోయి.
ఇది ఇలానా పట్టింది.
చాలు చాలు, ఇది చేదకు పెట్టేది మళ్ళీ కింద మీద వేయొద్దు.
చాలు చాలు చాలు
చాలు చాలు.
చాలు చాలు.
మిర్చి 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 మిర్చి
మిక్సీ ఎట్లా అంటది? ఎట్లా బుర్ర అంటదా?
బుర్రండి
అది మిథ్యా మిథ్యా.
మిర్చి.
మిక్సీ.
ఎందుకురా ఈ బాధ నీకు?
చెప్పు.
అయ్యయ్యో మంచి పెట్టలే, ఆగు ఆగు, ఇంతోటి మిక్స్ చేయాలంటే భయం అవుతుంది. నిండా అయినట్టు తెలుస్తలేదు. బందే బందే
అంశు
వద్దు తిప్పకు.
ఏం చేస్తున్నావు? ఏం పూలు?
ఇప్పుడు పప్పులు పప్పులు
ఆ? ఏం పూలు?
మేము పచ్చడి చేసుకుంటేందుకు యాప పువ్వు తెంపుతున్నాం.
పచ్చడి చేసుకోవడానికి పచ్చడి చేసుకోవడానికి
దానికి అదొకటి కంకణం కట్టి బొట్టు పెట్టాక పెట్టినాక తినాలి.
అంతే వేసినాక పెడతారు.
కోసి పెట్టుకున్న పప్పు కూర చేసేసాం. ఇక పప్పు కూర అయితే చేసేస్తాం ఇవన్నీ వేసి.
ఇట్లా
కొత్త కుండ అయితే మా డాడీ తీసుకొచ్చిండు. అందులోకి ఇప్పుడు పచ్చడి చేద్దామనేసి కొత్త చింతపండు అనమాట చెట్టు నుంచి అట్లనే దులుపుకొని వచ్చిండు. ఇంతకుముందు కంటే చింత చెట్లు పట్టేది కాబట్టి మేము చాలా చింతపండు ఉండేది, కానీ ఈసారి ఏం పట్టట్లేదు. అందుకోసమే వాటర్లో అది కొద్దిసేపు నానబెట్టేసిన. మా చిన్నోడు ఏంటంటే వాటర్లోనే వేప పువ్వు మిక్స్ చేసేసిండు. ఇక చేసేది ఏమీ లేక ఇంక అందులోనే వేసేసాను. మేమైతే ఇలా రెడీ అయ్యాము. మా మమ్మీ అయితే మేమంతా పని చేసాం కానీ ఒక దేవునికి ఒకటి మా మమ్మీకి వదిలేసాం అనమాట. ఆమె వచ్చి ప్రశాంతంగా పెట్టుకుంటుంది దీపం అన్నట్టు.
చాలా అయితే ఇప్పుడు అయినాయి, ఇప్పుడు తింటున్నాము. మంచి కూడా తింటుండు. బాగుంది నాని?
ఉంది బాగుంది.
అప్ప బాగుందా? ఎట్లుంది? సూపరా?
సూపర్.
మేమైతే తినేస్తున్నాము. భక్ష్యాలు అయితే రెడీ అయిపోయినాయి. హాయ్ చెప్పు.
పచ్చడి అయితే రెడీ చేసి పెట్టేసినాం కదా. మా మమ్మీ వచ్చి దీపం పెట్టింది. అందరం ఇంకొకసారి అట్లా కూర్చొని ఫస్ట్ ఫస్ట్ అయితే భక్ష్యాలు మంచిగా తినేసిండు అనమాట. టేస్ట్ చూసిండు. తర్వాత ఇక అందరికి అమ్మ అయితే ఒక్కొక్కరికి పోసిస్తుంది. గ్లాసులు అవి చిన్నవి దొరకలేదు, అందుకే పెద్ద పెద్ద గ్లాసులు ఇక ఒకటేసారి తాగేసినాం అందరము. మాకేమో పచ్చడి తాగాలని, మా నందేమో పచ్చడి ఇంట్లో పెట్టుకొని థమ్స్అప్ తెప్పించుకుంది. ఇంకా పచ్చడి తాగిన తర్వాత ఇక థమ్స్అప్ కూడా తాగినాము. మామూలుగా ఆడ ఎప్పుడు షాప్కి పోయినా ఏదో ఒకటి తెచ్చుకుంటూనే ఉంటాడనమాట. వాడు టీ షర్ట్ చూడండి ఎట్లా వేసుకున్నాడో. ఇక మొత్తం మీద అయితే అందరికీ వేసి ఇచ్చినాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. మంచిగా చెప్తాడు అది ఎలా ఉందో. వానికైతే సూపర్ నచ్చింది, ఎందుకంటే బాగా పుల్లగా తింటాడు వాడు.
సూపర్ ఉంది, సూపర్ ఉంది.
అమ్మా సూపర్ ఉందా? తాగు ఫస్ట్ అయితే.
కొంచెం పోయామా పోయామా, ఇది తాగేసరికి థమ్స్అప్ పడుతుంది. ఇదన్నా కొంచెం కూల్ ఉంది, కుండలు పెట్టినా.
మొత్తానికైతే అందరం కూర్చొని పచ్చడి తాగి భక్షాలు తిని మా ఉగాది పండగ అయితే ఇలా అయిపోయింది అనమాట. ఎవ్రీ ఇయరు ఆ భక్షాలు ఈ ఉగాది పచ్చడి చేసి తిని కొద్దిసేపు అట్లా కూర్చునేసరికి ఏడంగానో సాయంత్రం అయిపోతుంది. ఈసారి కూడా అట్లనే అయింది. అవి తిని కొద్దిసేపు తాగి అలానే నిద్రపోయాం అనమాట. ఫుల్ నిద్ర పట్టింది, ఎందుకో తెలియదు, మస్తు నిద్ర మబ్బు వస్తుంది అనమాట. ఇక తిని పండుకొని లేచి అట్లా కూర్చున్నాము. ఇది అండి మా ఉగాది రోజు వ్లాగ్ అనమాట. మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.